శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణ. శ్రీమాత్రే నమ. మాఘ పురాణం పదిహేనవ అధ్యాయం. మృగశృంగుని సంతానం. పితృదేవతా రుణమును తీర్చుట అనినా వంశమును ఉద్ధరించునట్టి సత్సంతానమును కనుటయే. మృగశృంగుడు తన నలుగురు భార్యలతో ధర్మం తప్పక కాపురం చేయుచుండగా వారిలో సువృద్ధ వలన సర్వలక్షణ శోభావితుండగు కుమారుడు ఉదయింపగా తండ్రి మనంబున ఆహా, మాఘమాస వ్రతాచరణ ఫలంబున ధర్మార్థ కామ మోక్షంబులనదగిన భార్యలు నలుగురు అనేక వంశమునుద్ధరింపదగిన లక్షణములు కలిగిన కుమారుని సైతం గాంచితిని. ఆ కుమారుని గృహస్థునిగా వనర్చిన అనంతరం నేను స్వేచ్ఛగా వానప్రస్థం వహించవచ్చును గదా అని మృగశృంగుడు తలంచెను. పితృదేవతా రుణం తీర్చుకోవాలి అంటే మనకు సంతానం కలగాలి. ఆ సంతానం కూడా ఎటువంటి సంతానం అంటే సత్సంతానంగా ఉండాలి. ఆ సత్సంతానం మన వెనుకటి తరంలో ముందరి తరంలో ఉద్ధరించే సంతానముగా పరిగణిస్తుంది. అలాగే ఆ సంతానానికి వివాహం జరిపించి ఆ తల్లిదండ్రులు ఇక వానప్రస్థం తీసుకోవాలనేది ఆ కాలం నాటి పద్ధతి. అలాగే మృగశృంగుడు కూడా అదే ఆలోచించారు. తన కుమారుడికి మృకండు అని నామకరణం చేసి ఆ మృకండునికి పెళ్లి చేసి అతను వానప్రస్థం తీసుకోవాలని మనసున అనుకున్నాడు. పురిటి దినములు గడవక బంధుమిత్ర గురుజనంబులను ఆహ్వానించి తన కుమారునకు మృకండు అని నామకరణంబు గావింప సదృశ్యులెల్ల ఆ చిన్నడు అనేక విధంబులను ఆ చిన్నడిని ఆశీర్వదించిరి. బాలకుండును క్రమంబున ఎదుగుచుండ మృగశృంగుడు అతడికి వేదోక్తముగా ఉపనయనము గావించి గురుకులాశ్రమమున చదువ వినియోగించి కుమారుడును సూక్ష్మగ్రహంబు కలిగి సమస్త విద్యలయందు అద్వితీయ పాండిత్యం సంపాదించి గురువులకు మాతాపితృలకు కూడా ఆనందము కలిగించెను. మరియు అచికర మరియు అచిరకాలమునందే మృకండు పెద్దల అనగా పెద్దల సముఖంబున మరుద్వతి అను కన్యను వివాహం బాడిన ఆమె మరుద్వతి ఉత్తమాంగణ ధర్మములు నిర్వర్తించుచు భర్తకు తగిన సతి అయి అందరి ప్రశంసలు అందుకొనుచుండెను. ఇది ఇటులుండ సువ్రత పత్నుల లోకముల యందుత్తముడును విమలయందు సుమధయ, సురసయందు సువ్రతుడు జన్మించగా మృగశృంగుడు ఆ మూవురు తనయులకు కూడా బ్రహ్మచర్యమును అవలంబింపచేసి విద్యాబుద్ధులు విద్యాబుద్ధులు నేర్పి ప్రవీణులైన పిదప వారిలో ఉత్తమునకు విమలయను కణ్వ మహాముని తయని తనయనిచ్చి సుమదయకి సుమంత ఋషిపుత్రిక అయిన సత్యనిచ్చియు సువ్రతునకు ప్రియంవద అను వృధసుతనిచ్చి కళ్యాణంబులు గావించెను. ఈ విధముగా గృహస్థులైన నలుగురు నలుగురు కుమారులయే నియమం తప్పక యజ్ఞయాగాది క్రతువులు చేయించి తానును జప తప యోగాసనంబులు బాయక సంతోషముగా మాఘ స్నాన దాన జాన వ్రతంబులు నెరవేర్చుచూ ఉండెను. ఆ మహనీయుడెట్టి సద్గుణంబులు లోనుగాక దైవభక్తి కలిగి వ్రత నియమములు కలిగి సదాచారమున పితృరుణ దేవతారుణములకు కూడా తీర్చినవాడై సతీజనంబులను సుతులను సమీపమునుండ అగ్ని సమారోహణము తన యందు గావించుకుని సతీసుతుల ఇష్టానుసారంగా వనములకు పోయెను. వనములకేగిన మృగశృంగుడు సంపూర్ణ వైరాగ్యమూర్తి అయి క్రమముగా ఆహార పానీయములు సైతం విసర్జించి చిరకాలమునందే భౌతిక దేహత్యాగమున బ్రహ్మలోకమునకేగి వాణీదవులచే గౌరవింపబడెను. సత్యలోకమున పరమ సౌఖ్యములు అనుభవించిన మృగశృంగుడు చాలా కాలం అందేయుండి ఈప్సితార్థములు అనుభవించిన పిదప వరాహకల్పమున ఋషి నామంకితుడైన బ్రహ్మ మానస పుత్రుడుగా జన్మించెను. మృగశృంగుడు అంతటి వాడగుటకు ఆ మహనీయుడు వనరించిన మాఘ స్నానవ్రత ఫలితమే దానికి కారణం. మాతృభక్తియు కల కుమారుల వద్ద మృగశృంగుని భార్యలు వేదాంత చింత కలిగి శేష జీవితమును గడుపుచుండిరి. మృకండుడు ఒక దినమున నలుగురు తల్లులను సమీపించి, మాతృదేవతలారా, మా దురదృష్టమేమియో నాకు గాని నా సోదరులకు గాని వంశం నిలవగనైనా కుమారులు ఉదయింపలేదు. సంతానాభిలాషి అయి నేను భార్యా సమేతంగా కాశీ విశ్వేశ్వరుని దర్శింప నెంచితిని. తన సమీపమున నుండు పతివారి చరమ దశయందు విశ్వనాథుడు కుడి చెవిలో తారకం ఉపదేశం చేయునను వాడుక ఉన్నది కదా. మీరును వారణాసికి అరుదెంచుట ఉత్తమము అని తోచుచున్నది అనిన వారు సంతసించిరి.
ఆంధ్ర విష్ణువర్ధన మహారాజు సమయమునకు కలిసి వచ్చినటుల కుటుంబ సమేతముగా కాశీయాత్ర కరుగుచుండ మృకండు వారికి వారితో ఏకీభవించి ప్రయాణం సాగించెను. దీర్ఘ ప్రయాణమున వారితో కొందరప్పుడప్పుడు బడలిక చెందుచుండగా మృకండు వారి భక్తి వైరాగ్య సూక్తులు తెలుపుచు అనేక పర్యాయములు, ఓ పుణ్యమైన యాత్రికులారా, ఏ కారణమున తన చుట్టములు స్నేహితులు కడకు భార్య బిడ్డలు నన్ను విడనాడిపోయినను అట్టివారు కాశీ కరిగిన ఆ సర్వేశ్వరుడే వారికి తల్లియో తండ్రియో దైవము గురుడు తోడు నీడలై కాపాడుట నిశ్చయం. ఇంకను వార్ధక్యము, వ్యాధి, అంగవైకల్యము, దారిద్ర్యములచే పీడింపబడు వారికి సైతం వారణాసి సంర పంచ మహాపాతకములు ఆచరించిన వారిలో ఆ గంగా జలములు పవిత్ర నొసగును. కుటుంబ కలహములతో మనోవైకల్యము చెందిన వారికి, రుణముల పాలై పారిపోయిన వారికి అన్నపూర్ణాదేవి భయప్రదానమొసగును. తగిన బోధకులు లేకయే యోగాభ్యాసాది కృత్యములతో పొరపాటు వలన నష్టపడిన వారికి కరుస్థానంబు కలదు. ప్రతికూల అయిన దుర్మార్గులకు తనయులు కలిగిన వారికి ఆ శంకరుడు ముఖ్య బాంధవుడగు. మతిభ్రమాది వ్యాధిగ్రస్తులకు ఆ భూమి వైద్యాలయగాక కాశీ విశ్వేశ్వరుని సన్నిధానమున సకల పాపములు భస్మీపటములగుట నిస్సంశయము. జితేంద్రియత్వము చాలని వారు మహా అరణ్యములలో ఆత్మసిద్ధి ఏర్పడునని కాలంబున నిష్పంబులకు సంయమేంద్రుల విధానంబుల నలుపుట కంటే ఈ కాశీక్షేత్రం అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామిని ఒకమారు త్రికరణ శుద్ధిగా ధ్యానించుట అత్యంత శ్రేయస్కరం. అటనున్న వారిని ఏ అరిషడ్గుణములు అంట జాలవు. కావున ఇంచుక ప్రయాణకు వహించి అయినా కాశీ చేరుట ఉత్తమంబని చెప్పుచుండెను. కొన్ని దినములకు వారందరూ కాశీనగరం ప్రవేశించిరి. పతి సోదర మాతృదేవతలతో కూడా మణికర్ణికమున స్నానములు చేసి సంధ్యానుష్ఠానములు నెరవేర్చి పితృతర్పణములు వదిలి యాత్రికులతో కుదిరిన వారికి సంతృప్తికరముగా భోజనములు పెట్టించి దరిద్ర నారాయణులకు ఎంతయో అన్నదానములు చేసెను. అచ్చట నుండి వారందరూ వినాయకుని మొదలైన వేల్పులకు నారాయణ నామంబులను ఆరాధించుచుండిరి. కాశీనాథునకు సాష్టాంగ దండ ప్రణామంబులను అర్పించి క్షేత్రోపవాసములు గావించిరి. మిగిలిన వారు ఆ రాత్రి జాగరణంబులు చేయగా సూర్యోదయ కాలమున కాలకృత్యములు వేద విధులు తీర్చుకునిరి. సమస్త విద్యాపారంగతులై వారి ఆధ్వర్యమున శివలింగ ప్రతిష్ఠ గావించెను. ఆ లింగమును ఆరాధించిన వారి ఈప్సితార్థ బడయుదరని పౌరాణికులు చెప్పుచుండిరి. మృకండుని నలుగురు తల్లులు నాలుగు శివలింగములను ప్రతిష్ఠ చేసిరి. మృకండు ప్రతిష్ఠ చేసిన లింగమునకు మృకండేశ్వరుడను నామమును కలిగినది. అటులనే సువృత్తి ప్రతిష్ఠ చేసిన లింగము సువృతేశ్వరుడు, కలమ ప్రతిష్ఠ చేసిన లింగము కమలేశ్వరుడు, విమల ప్రతిష్ఠ చేసిన లింగం విమలేశ్వరుడు, సుధల ప్రతిష్ఠ చేసిన లింగం సురదేశ్వరుడు. ఆ లింగములలో నుండి వినాయకునికి ఎదురుగా మృకండేశ్వర లింగమును, అతనికి ముందు సువృతేశ్వరుడు, వానికి తూర్పు భాగమున కమలేశ్వరుడు, తిరిగి డుండి వినాయకుని ద్వారమున విమలేశ్వరుడు, అతనికి ఈశాన్యమున సురేశ్వరుడు ఉండిరి. మరుద్వతి దేవియు పతి ఆజ్ఞనుసారముగా మణికర్ణికా ఘట్టమునకు పడమర దిక్కున ప్రతిష్ఠ చేసిన లింగమును దర్శించిన వారికి దైవత్వం సిద్ధించును. అటు పిమ్మట మృకండు కుటుంబముగా వారణాసి నగరంబుల శివ పంచాక్షరి మంత్రమును జపించుచు అందందుగల పుణ్యస్థలములు దర్శించుచు మెలుగుచుండవాని నలుగురు తల్లులు శివనామస్మరణం చేయుచు శివైక్యమందిరి. శంకరుడు వారికి సాక్షాత్కరించి కైలాసమునకు కొనిపోయేనని పరీక్షిత్ మహారాజు శుకయోగికి చెప్పగా వశిష్ఠుడు దిలీపునకు కెరిగించెనని శౌనకాది మునులకు సూత మహర్షి వచించిన స్కాంద పద్మ పురాణాంతర్గత మాఘ పురాణమునందలి ప్రథమ భాగం సంపూర్ణ. ఇది శ్రీ maagha puranam పదునైదవ అధ్యాయం సమాప్త. జయ గురుదేవదత్త. శ్రీమాత్రే నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ.